యెహోవా యొద్ద ఏం చేశాడంట? ఒక వరం అడిగాడు. ఎవరు? దావీదు గారు. ఏమడిగాడు? వరం అడిగాడు. ఏ వరం? ఆయన నోటితో ఏది పలికితే అది జరిగిపోవాలని ఒక వరాన్ని అడిగాడా? 10 కోట్లు అలా ఉండాలి అని నేను చెప్పగానే వచ్చేయాలని అలాంటి వరాలు ఏమైనా అడిగాడా? అలాంటి వరాలు అడగలేదంట. ఏం వరం అడిగాడంటే, ఇదిగో యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నానని దీనిని దేవుని దగ్గర ఎలా అడిగాడంట? ఒక వరంగా అడిగాడంట. మనం అడుగుతాం ఎప్పుడైనా మన ప్రార్థనలో, దేవా నిజంగా నీ ఆరాధన క్రమాలు నీ ఎప్పుడు తప్పిపోకూడదు అడిగారండి మీరు ఎప్పుడైనా? నిజంగా చెప్పండి, మన ఆరాధన క్రమాలు మీకు తెలుసు కదా, నాకు తెలియదన్న వాళ్ళు ఎవరు లేరు కదా. ఎప్పుడెప్పుడు ప్రార్థన జరుగుతుందో మనందరికీ తెలుసు. ఆరాధన క్రమాల్లో ఏ క్రమాన్ని నేను తప్పిపోకూడదని ప్రార్థన చేసిన వాళ్ళు, దేవుని దగ్గర వరం అడిగిన వాళ్ళు ఉన్నారా? మీరు ఎవరైనా అడిగారా? ప్రార్థనలో దేవుడా నీ సహాయం నాకు దయచేయని అడగకుండా ప్రార్థన ముగించారు ఎప్పుడైనా? దేవుని దగ్గర సహాయాన్ని కోరుకోకుండా ప్రార్థన ముగించారా? ప్రతి ప్రార్థనలో దేవుడు అది కావాలయ్యా, ఇది కావాలయ్యా, మా బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వు, మాకు సమృద్ధిగా ఆహారాన్ని ఇవ్వు, లేదా మాకు ఆ కోరిక తీర్చి ఈ కోరిక తీర్చి ప్రార్థిస్తాం. కానీ ఏ రోజైనా కానీ దేవా నీ ఆరాధన క్రమాల్లో ఏది నేను తప్పిపోకూడదని ఒక వరాన్ని అడిగారా మీరు ఎప్పుడైనా? అంటే మనం ఎప్పుడు ఇలాంటి ప్రార్థనలు చేయం. కానీ దావీదు గారు చూడండి ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడంటే ప్రపంచ క్రైస్తవులకే ఒక మాదిరిగా కనబడుతున్నాడు. ప్రపంచ క్రైస్తవునికి ఒక పాఠం నేర్పిస్తున్నాడు. దేవునికి ప్రార్థన ఏ రూపంగా చేయాలంటే దేవుని సన్నిధిలో నివసించడము అనేది కూడా మనము దేవుని దగ్గర నుంచి ఒక వరాన్ని పొందుకోవాలి. దేవునితో మనము ప్రార్థించి నేను జీవించాలయ్యా, నీతోనే ఉండాలయ్యా, నీ మందిరంలో ఉండాలయ్యా అని ఒక వరంగా దాన్ని భావించాలని ఈ భక్తుడు మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నేను ఎందుకు ఈ మాటలు మీతో మాట్లాడుతున్నానంటే, ఆ రోజు దావీదు గారు అలాంటి ఆలోచనలతో బ్రతికాడు కాబట్టి ఈరోజు మనందరికీ ఆయన ఏమైపోయాడండి? మాదిరయ్యాడు. దావీదు గారి వలె బ్రతకాలని ఎంతమంది ఆశిస్తాం? ఎంతమంది ఆశిస్తాం? చేతులు ఎత్తండి. దావీదు గారి వలె బ్రతకాలని ఎంతమంది ఆశిస్తాం? ఆల్మోస్ట్ అందరూ ఆశిస్తాం. దావీదు గారి వలె బ్రతకూడదని చేతులెత్తే వాళ్ళు ఎవరైనా ఉన్నామా? ఎందుకంటే ఆయన చాలా మంచోడు, ఆయన దేవుని భక్తుడు కాబట్టి. ఈరోజు మనము ఇలాంటి మాటలు ఎందుకు వింటున్నామంటే, మనం కూడా ఇలాగూ ఆలోచించి ఇలాంటి ఆలోచనలతో మన బ్రతుకును ముందుకు తీసుకెళ్తే మనం కూడా తర్వాతి తరానికి మాదిరవుతాం. అరే బ్రతికితే ఇలాగ బ్రతకాలని దావీదుని ఎలా అయితే చూపిస్తున్నామో తర్వాత వాళ్ళు మనల్ని చూపించాలి. అలా భక్తుడిగా ఈ తరంలో నీవు నేను మారాలి.